Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసినట్టయితే, అమ్మా సారీ మా అమ్మ పిలిచింది. ఓకే, మన వీడియోకి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, ఇక్కడ చూసినా కదా, ఇది వచ్చేసి మన మా నక్షత్ర హోంవర్క్ రాసే టైం అనమాట. ఇది టోటల్గా అంటే ఫుల్ వీడియో ఏం కాదు, అంటే ఒకరోజు కొంచెం ఒకరోజు కొంచెం అట్లా టూ డేస్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇది ఫస్ట్ వెళ్ళిపోయింది, అది నిన్నటిది, ఆ హోంవర్క్ అంతటితో కంప్లీట్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చేసి మేము మా ఇంట్లో ఉన్నప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట. అంటే మా ఓన్ హౌస్లో ఉన్నప్పుడు షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. ఎప్పుడు నేనే కాకుండా ఈసారి మా వరుణ్ నక్షత్రతో అన్బాక్సింగ్ అయితే చేయించాను నేనైతే కనుక. ఇక్కడ ఏంటంటే మా బుజ్జితల్లి ఏదేదో చదువుతా చదువుతా ఉందన్నమాట. ఇంకా అది చదువుతుంటే నాకు భలే అనిపించింది. సరే అనేసి ఇట్లా వీడియో షూట్ చేశాను. కొంచెం సేపు మా బుడ్డదాని వాయిస్లో విన్న తర్వాత వచ్చి మనం మాట్లాడుకుందాం. ఓ పక్క తింటున్నావా, ఒక పక్క సాగుతున్నావా?
భగవత్ని
ఏం చేస్తున్నావు నక్షత్ర? అయిపోయింది. చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఫస్ట్. ఆగు, హాయ్ చెప్పు, నువ్వు చెప్పు. బాయ్ కాదు, హాయ్. ఆగు ఆగు ఒక్క నిమిషం, నువ్వు నేను మాట్లాడిని ఫస్ట్, నేను మాట్లాడినా కట్ చేయాలి సరేనా? ఇద్దరు పట్టుకో, అటు సాకు మాట్లాడి. వీళ్ళిద్దరిని ఒక దగ్గర పెట్టి వీడియో చేయడం అంటే అదొక పెద్ద వింతే నాకు. ఇంకా అంటే చాలా సతాయిస్తారనమాట, నన్ను మాట్లాడనియరు, ఇంక వాళ్ళదే ఉంటుంది హయం మొత్తం. ఇంకా ఇక్కడ ఏంటంటే చాలామంది అంటున్నారు కదా, ఒకసారి మీ కిచెన్లో వాల్ పేపర్లు తెచ్చి అంటించుకోండి స్టిక్కర్లు అనేసి. సరే ఇంతమంది చెప్తున్నారు, ఒకసారి ఆన్లైన్లో పెట్టి చూద్దాం ఎలా ఉంటుంది అని ట్రై చేశాను అనమాట నేను కూడా. బట్ చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఓపెన్గా చెప్పాలంటే చాలా కోపం కూడా వచ్చేసింది నాకైతే కనుక. నిజంగా చాలా కోపం వచ్చింది నాకు దీని మీద. ఆ ఎందుకు కోపం వచ్చింది అనేది మీరు వీడియో అయితే కనుక లాస్ట్ వరకు చూస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది మా నక్షత్ర ఎంత రౌడీ అంటే. బా మా వర్గాన్ని ఒక చా ఒక్క దగ్గర పాపం అసలు ఉండని బిడ్డని, రాక్షసి బిడ్డ మా నక్షత్ర అయితే కనుక. ఇక్కడ వీళ్ళతో అన్బాక్సింగ్ చేపిద్దామనేసి వీళ్ళిద్దరిని కూర్చోబెట్టా అనమాట. ఎప్పుడు నేనే చేస్తే ఏం బాగుంటుంది, ఈసారి మా వరుణ్ నక్షత్రతో అన్బాక్సింగ్ చేపిద్దాం అన్నట్టు కూర్చోబెట్టా. ఆ వీడియో ఒక రెండు నిమిషాలు మహా అంటే మూడు నిమిషాలు తీసుంటాను లేదో, నాకు మూడు నిమిషాలకి మూడు లోకాలు చూపించినారు ఇద్దరు. కొట్టుకుంటారు కాసేపు, నాది నాది అంటారు. అబ్బా అవన్నీ నేను షూట్ చేయలేదు, షూట్ చేస్తే ఇంకా మరీ బాగోదనేసి ఇంకా వాళ్ళిద్దరు మంచిగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు మాత్రమే షూట్ చేస్తాను నేనైతే కనుక.
ఇంక నాకు భయం వేసింది కత్తెర వాళ్ళ దగ్గర ఉంచేసరికి. ఫస్ట్ అయితే కత్తెర లాగేసుకున్నాను. ఇంకా ఇద్దరు కుస్తీ పడుతున్నారనమాట దాన్ని అన్బాక్సింగ్ చేయడానికి అయితే గనక. అస్సలు ఎదమ్మ మా నక్షత్రం మా వరుణ్కి ఏమే కానీ ఇవ్వదు, అన్నీ దానికే కావాలంటది. ఏడి ఆడివి నాకే కావాలంటది, వానికి ఏది ఇయ్యదు, వాని ఏది ముట్టుకొని ఇవ్వదు అస్సలు. పాపం వరుణ్ గాన్ని భలే కొడుతుంది మా వరుణ్ని. మా బుడ్డది రాక్షసి నిజంగా, ఎంతైనా ఆడపిల్లలు రాక్షసి పిల్ల ఇది. ఇక్కడ అన్బాక్సింగ్ అయిపోతే అయిపోయిందనమాట. ఇదేంటంటే జస్ట్ నాకు కలర్ వీడియోలో చూడడానికి చాలా బాగా అనిపించింది అనమాట ఆన్లైన్లో. కానీ అది నా చేతికి వచ్చేసరికి కింద మబ్బుగా ఉండిపోయింది. ఇది మబ్బుగా ఉండడం పక్కన పెడితే కనుక దీన్ని అంటించేసరికి నేను చుక్కలు చూసిన, ఎంత కష్టపడి అంటిస్తే అది ఊడి చేతికొచ్చింది. అస్సలు అతకట్లేదు. ఎంత ట్రై చేసాను తెలుసు దీన్ని అతికిద్దామని నేనైతే కనుక. కానీ మా వరుణ్ నక్షత్ర అయితే చాలా చక్కగా కూర్చొని చాలా నీట్గా అన్బాక్సింగ్ చేశారు. నాకు చాలా బాగా అనిపించింది వీళ్ళిద్దరు ఇలా అన్బాక్సింగ్ చేయడం అయితే కనుక. మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్లో షేర్ చేయండి. ఇలాగే మా వరుణ్ నక్షత్ర వీడియోస్ కావాలి అంటే కూడా కామెంట్లో షేర్ చేయండి. మ్యాక్సిమం నేను వీళ్ళతో వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. వీళ్ళు చేసే పనులు ఉంటాయి, మామూలుగా ఉండవు. వీలైనంత వరకు నేను షూట్ చేద్దామని ట్రై చేస్తా. అక్కడ ఏమవుతుందంటే నేను ఫోన్ ఓపెన్ చేసి ఆన్ చేసేలోపు అవన్నీ మొత్తం మనకి అయిపోతాయి అన్నమాట. ఇంకా అట్లా నేను మిస్ అవుతున్నా, లేకుంటే మంచిగా షూట్ చేసేదాన్ని వీళ్ళ వీడియోస్ అన్నీ. ఈరోజు మా నక్షత్ర వీడియో ఎండింగ్లో కూడా హోంవర్క్ చేసింది, చాలా బాగా చేసింది అనమాట. అవంతా కూడా అప్పుడప్పుడు షూట్ చేసుకున్నవన్నీ యాడ్ చేసి ఒక వీడియోలా చేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే నేను అదే ఆ వాల్పేపర్ని అంటించడం కోసం పడిన నా పాటలు అనమాట ఇవన్నీ. చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్ నేను ఈ వాల్పేపర్ అంటించడానికి, బట్ కానీ అస్సలు అవ్వలేదు. నిజంగా అనిపించింది అనవసరంగా మనీ వేస్ట్ చేసుకున్నానేమో అనిపించింది. నిజంగా అతుక్కోలేదు. చాలా ట్రై చేసాం నేను మా అమ్మ, ఎంత కష్టపడి దాన్ని మొత్తం తీసేసి. అది ఎలా ఉంది అంటే కనుక ఈ స్టిక్కరు తీస్తేనేమో అదే పైన స్టిక్కర్ తీస్తేనేమో గోడకి అతకట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది పక్కన పెడితే ఒక పక్క అంటించుకుంటూ వద్దాం అనుకునేలోపు ఈ పక్క పీకేసిన అతకపోతుంది. అట్లా బాబోయ్ నాకైతే పిచ్చ కోపం వచ్చేసింది దీని మీద. ఒకనొక సిచ్యువేషన్లో బండకేసి కొట్టేద్ది నేనైతే కనుక. ఛీ నీ వల్ల నా డబ్బులు వేస్ట్ అనుకున్నాను నేనైతే కనుక. కానీ ఏం చేద్దాం, ఇంకా రిటర్న్ ఇవ్వాలనిపించలేదు. రిటర్న్ ఎట్లా చేస్తాను, ఆల్రెడీ ఆల్రెడీ కట్ చేసి దీన్ని ఓపెన్ చేసాం కదా, ఇంకా మనం రిటర్న్ చేయడానికి ఆప్షన్ లేదు. ఇంకా అలా వదిలేసాను అనమాట. చూద్దాం, నేను కొత్తగా హౌస్ కట్టుకున్నప్పుడు ఒకవేళ ఏదైనా చిన్న టేబుల్ కింద కానీ బెంచ్ల మీద కానీ అట్లా వర్కౌట్ అవుతుందేమో సెట్ చేసుకోవాలి. ఇంకా చూసారా ఎట్లా ఉందో అది, అస్సలు వేస్ట్ అంటే వేస్ట్, కొంచెం కూడా అతకలేదు. చాలామంది అన్నారని ట్రై చేశాను నేను కూడా, బట్ అంతా బిస్కెట్ అయిపోయింది. ఓకే, ఇంకా తర్వాత ఏం చేస్తా, మొత్తం నలిపి పక్కన పడేసా. కోపం వచ్చేసి నాకైతే కనుక. ఇంకా ఎంత ట్రై చేశానంటే అంత ట్రై చేసి అది నటికిద్దామని నేను, అంటే చూడ్డానికి బాగుంటుంది కదా, ఇక్కడైతే పిచ్చి పిచ్చిగా అతికిచ్చేసిన, ఇంకా ఎంత చేసినా అతకలేదు అసలు. ఈ వాల్ స్టిక్కర్ ఏం స్టిక్కరో ఏమో.
ఇంకేం చేస్తా, ఏం చేసేది ఏం లేదని అట్లా పక్కన పడేసిన ఇంకా. కానీ చాలా డిసప్పాయింట్ అయ్యాను అబ్బా దీనివల్ల. నేను ఎంతో ఇంట్రెస్ట్గా తెచ్చుకున్నాను అనమాట నేను దీన్ని ఆన్లైన్లో. పెద్ద కాస్ట్ ఏం పడలేదులే, వన్ ఫిఫ్టీనో ఎంతో పడింది అంతే. టూ షీట్స్ వచ్చాయన్నమాట. కానీ ఇది అతకపోయేసరికి కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. ఇక్కడ మా మేడం గారు హోంవర్క్ రాస్తున్నారు, ఒక్కసారి ఒరిజినల్ వాయిస్తో చూడండి. బాగా కూర్చో, బాగా పెట్టుకో, పలక మీద పెట్టుకో, మీద పెట్టుకో, కూర్చో రాయ్. ఒరే గమ్ముగుండర్రే, ఇది హోంవర్క్ అట్ట పెట్టకూడదు నాన్న. చూడు, తీ చేది చేది వదులు వదులు, కింద పెట్టు. రాయ్ రాయ్ టూ రాయ్. ఆగు ఆగు, బాగా రాయాలా. ఏంది అది గుడ్డు సున్నా చూస్తున్నావు చూడు, అట్నా టూ రాసేది. రబ్బరి బాగా రాయి నాన్న, బాగా రాయి, నీట్గా రాయి. ఇటు చూడు మేడం, చూడు ఎంత బాగా పెట్టింది మేడం.
తత్తరాయాల.
అత్త రాయాలా, అదే చెప్పేది నీకు.
ఎవరు తినకు.
అన్నా
బల్ల వచ్చిందే మరబెట్టింది.
సరే రాయ్.
మళ్ళీ
వసే దానికి గెలికినారనుకో ఒక్కొక్కరు తోలు తెచ్చాంగా
అంటే మనం పక్క.
పక్కుంటలేమా ఊరాయి. నువ్వు హోంవర్క్ రాయకుండా కజ్జికాయలు తినుకుంటూ కూర్చుంటావు బక్కదానాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకు ఒక చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టండి, అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. కంటెంట్ అంటూ ఏమీ లేదు, జస్ట్ సరదాగా అప్పుడప్పుడు షూట్ చేసిన వ్లాగ్స్ అన్నీ మీతో ఇలా షేర్ చేశాను. ఓకే, బాయ్ బాయ్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. వీడియో లైక్ చేయండి. బాయ్.